ఒకసారి విష్ణు అవతారమైన పరశురాముడు తన గురువైన శివుడి దర్శనానికి కైలాసానికి వచ్చాడు. అప్పుడు శివపార్వతులు విశ్రాంతి తీసుకుంటున్నారు. వారి ఆజ్ఞ ప్రకారం వినాయకుడు వాకిట కాపలా కాస్తూ ఉన్నాడు. పరశురాముడు లోపలికి వెళ్ళాలని అడిగాడు. అప్పుడు వినాయకుడు, నా తల్లిదండ్రులు విశ్రాంతి తీసుకుంటున్నారు, వారి అనుమతి లేకుండా ఎవరినీ లోపలికి అనుమతించను అన్నాడు. ఆ మాటలు విన్న పరశురాముడు కోపంతో తాను శివుడి ప్రియ శిష్యుడునని, తనకు నిరాకరణ తగదని అన్నాడు. కానీ వినాయకుడు తల్లిదండ్రుల ఆజ్ఞకు లోబడి పరశురాముణ్ణి వెళ్లకుండా అడ్డుకుంటాడు. ఆగ్రహంతో పరశురాముడు విఘ్నేశ్వరుడు శివపార్వతుల పుత్రుడని తెలియక తన ఆయుధమైన గొడ్డలిని వినాయకుడిపై ప్రయోగించాడు. అది శివుడిచ్చిన ఆయుధం కావడంతో వినాయకుడు దాన్ని అడ్డుకోలేదు. ఆ గొడ్డలి అనే ఆయుధం వినాయకుడు దంతాన్ని విరిచేసింది. ఈ విషయాన్ని విన్న పార్వతీదేవి ఆగ్రహంతో పరశురాముణ్ణి శపించబోతే శివుడు వారిద్దరినీ శాంతింపచేసి, పార్వతి, ఇది వినాయకుడి వైభవాన్ని మరింత పెంచుతుంది. వినాయకుడు భక్తి, సహనం, విధేయతకు ప్రతీకగా నిలుస్తుంది అంటాడు. అందువల్లనే వినాయకుడిని ఏకదంతుడు అని పిలుస్తారు.